ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మదర్ అవటం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి న్యూస్ అన్నమాట. ఇది సక్సెస్ అవటం అనేది మేము అసలు ఊహించలేదన్నమాట. ఒక గాడే ఇక్కడికి మమ్మల్ని నడిపించారేమో, ఇక్కడ ఇట్లాంటి వాతావరణం, ఫ్యామిలీ అట్మాస్ఫియర్, ఏదో బయట వాళ్ళు వచ్చి వెళ్తున్నట్టు అనేది ఉండదు, ఫీలింగ్ ఉండదు అసలు.
అంటే మేము హాస్పిటల్కి వచ్చాము అని ఒక ఫీలింగ్ అనేది యాక్చువల్గా మేము ఎప్పుడూ ఫేస్ చేయలేదు మేడం. అసలు ఆల్ క్రెడిట్ గోస్ టు మేడంకే ఇవ్వచ్చు, A to Z. అంటే అట్ ఎనీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, మేడం ఇచ్చే సజెషన్ కావచ్చు, మేడం మాట్లాడిన తీరు కావచ్చు, మేడం ట్రీట్మెంట్ కావచ్చు, ఏదైనా మనం ఎక్కడ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. 100% మేము సాటిస్ఫాక్షన్లో ఉన్నాము. నేను ఆల్రెడీ ఒక రివ్యూ కూడా పెట్టాను. ఇక్కడ మేడం చేతిలో ఉంటే ఓన్ మదర్ చేతిలో ఎలా అయితే మనం కంఫర్ట్గా ఫీల్ అవుతామో, మేడం చేతిలో ఉంటే మేము అంత కంఫర్ట్గా ఫీల్ అయ్యాము. మేడం దగ్గరికి రావటం అనేది ఒక లక్కీయెస్ట్ పాయింట్. సీరియస్లీ మేడం, అది ఒక చిన్న ఏదో మాటల సందర్భంగా చెప్పింది కూడా కాదు, what I feel అనేది నేను ఎక్స్ప్రెస్ చేశాను.